హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu vlogs and tips. ఈరోజు వీడియోలో అసలు వినాయకుడి యొక్క పుట్టుక మరియు వివాహం ఎలా జరిగిందో ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే షన్ను వ్లాగ్స్ అండ్ టిప్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వినాయకుడి పుట్టిన స్థలం. మొదటిగా వినాయకుడి పుట్టుక గురించి తెలుసుకుందాం. గణపతిని పుట్టిన దానికి సంబంధించిన కొన్ని కథలు మనకి పురాణాల్లో ఉన్నాయి. ఒక వారం దేవతలు కలిసి శివుడు పార్వతి పట్ల పూజా విధానాలను పాటించగలిగారు. మరొకసారి పార్వతిని ఉత్సాహంగా చూసి ఆమె కుమారుడికి గణేషుని పుట్టించారు. పార్వతిని గణేశుడు పుట్టినప్పుడు శివుడు ఇంటికి వచ్చినప్పుడు గణేశుడు తన తల్లిని కాపాడుకున్నాడు. శివుడు తన పర్యవేక్షణలో వినాయకుడిని తన భయం వంటి మార్గం అయితే సూచించాడు. అలానే గణేశుడికి వివాహం ఎలా జరిగిందో ఇప్పుడు కూడా మనం తెలుసుకుందాం. గణేశుడి వివాహం. వినాయకుడు తన అనేక వివాహాల ప్రకటనలో పురాణాలు ప్రకారం అత్యధికంగా ప్రసిద్ధి చెందాడు. అన్ని వివాహాలను పట్టణంలో జరిగినాయి. కానీ వినాయకుడి వివాహంలో చాలా రుచికరమైన అంగీకారాలను మీరు చూడవచ్చు. వీటిలో గణేశుడి ఆతిథ్యం, పండితులు నిర్వహించిన విధానం, వివాహ జవాబులు చెప్పటం మరియు వివాహ కథలు, సందేశి వంటి విషయాలైతే ఉన్నాయి. అసలు భగవంతుని వివాహం, ఈ వివాహంలో గణేశుని వివాహం సమయంలో ఎలా చెప్తారు? భగవంతుడు వివాహం జరుగుతున్న సందర్భంలో భగవంతుని ఆలోచనలు గణేశుని ఆశతో సాగించారు. తరువాత గణేశుడు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఈ వివాహం గురించి చాలా చారిత్రక పౌరాణిక విశేషాలైతే ఉన్నాయి. గణేశుడికి అనేక వివాహాలు జరగవచ్చని కొన్ని పురాణాలైతే చెప్పాయి. అవి వివాహ సంబంధాలు పరిపాలనలో కొన్ని స్వాములు కూడా మరియు గణేశుని భక్తులు చేసుకున్న గణేశుని వివాహాన్ని అయితే వివరిస్తాయి. వినాయకుడికి వివాహం చేసే రోజులు అతన్ని ఆనందంగా ఉంచుతాయి. అలాగే అతని పెళ్లి తీయాలంటే అతని స్త్రీని కుటుంబాల్ని సంపూర్ణంగా విశేషమైన పరిచయాలు ఉండాలి. పార్వతీదేవి శివుని భక్తి మరియు అవి కొన్ని కర్మల పేర్లను అయితే జ్ఞాపకం ఉంచింది. క్లుప్తం పని గణేశుడి పూజలు. అసలు మనం ఏం చెయ్యాలి, ఎలా చేయాలి? అసలు గణేశునికి వివాహం అయిన తర్వాత గణేశుడి కుటుంబానికి ఆనందం, ఆతిథ్యానికి ముందు అతన్ని పలుచుగు పలుకుతూ సుఖం ఇచ్చే విధంగా జనులు హర్షభరితంగా ఉండిపోతారు. అతనికి దైవ జ్ఞానం ఉంచుకోవాలనుకునే ప్రతి వ్యక్తి దారుల పట్ల వివాహిక ఆశ మరియు శ్రద్ధతో గణేశుడి పూజలైతే నిర్వహిస్తాడు. అసలు గణేశుని పూజా విధానం గణేశుని వివాహ పూజలు గొప్ప వై వైభవంతో నిర్వహించబడతాయి. వివాహం జరుగుతున్న సమయంలో అంగీకారాలు, పండితులు చెప్పిన శ్లోకాలు, దేవతల ప్రార్థనలు వినాయకుడిని ప్రత్యేకంగా ప్రతిష్ఠిస్తాయి. అన్నీ గణేశుని ఆకర్షణతో, ఆతిథ్యంతో, ఎంతో మంచి జ్ఞానం, ప్రేరణ ప్రేరణతో సాగుతున్నాయి. పార్వతీవాదం సంప్రదాయాలు ఈ వివాహం మరొక ప్రత్యేకమైన కోణంలో మరింత అద్భుతంగా అయితే భావింపబడింది. అది వివాహం చేసే సాంప్రదాయాలు మరియు ఆనందం అవి ప్రతి సామాజిక వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నట్లు చెప్పబడుతుంది. అసలు గణేశుని లక్షణాలు, దాని వెనుకున్న విజయాలు. గణేశుని అన్ని విధాలుగా మంచి ఆశ, శాంతి, జ్ఞానం, జ్ఞానవాదం, ధన్యవాదం లాంటి లక్షణాలైతే కలిగి ఉంటాడు. అతని పెళ్లి కూడా ఆ కుటుంబానికి ఒక ముఖ్యమైన సంఘటనగా అయితే మారింది. వినాయకుని వివాహం ఒక గొప్ప పౌరాణిక గాథగా మరొక జీవనశైలి మరియు సంబంధాలలో ధైర్యం కలిగించడానికి, సమాజంలో సక్రమమైన సంబంధాలు యొక్క వివాహాన్ని, విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని నిరూపించడానికి ఒక అయితే ఉదాహరణ లోకంలోనే. ఇలా వినాయకుడి వివాహం శ్రద్ధగా వినటం మన జీవితంలో సరైన మార్గంలో నడపడాన్ని అయితే చూ సూచిస్తుంది. ఈరోజైతే గణేషుని యొక్క వివాహ వైభవం అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. నమస్తే.